ప్రణీత్ రావు, భుజంగరావు ఇప్పటికే అరెస్ట్ అయ్యి చంచల్గూడకి తరలించడం అయితే జరిగింది. ఇంకా వీరి తర్వాత రాధాకిషన్ రావును కూడా విచారిస్తే సుప్రీం ఆల్రెడీ నాంపల్లి కోర్టు అయితే ఉత్తర్వులు జారీ చేసింది, ఆయన్ని ఖచ్చితంగా విచారించాలని చెప్పేసి. ఆయన్ని తీసుకొచ్చిన తర్వాత విచారిస్తే మరికొన్ని విషయాలు మరికొంతమంది బయటకు పడే అవకాశం ఉందని కూడా తెలుస్తూ ఉంది. ఇంకా వేణుగోపాలరావు, ప్రభాకర్ రావు టీంలో ఉన్నటువంటి వేణుగోపాలరావును కూడా విచారిస్తే ఇంకా కొన్ని విషయాలు తెలుస్తాయనేసి చెప్తా ఉన్నారు. మీరు ఒక విషయం గమనించారా? ప్రణీత్ రావు, భుజంగరావు, ప్రభాకర్ రావు, వేణుగోపాలరావు, రాధాకిషన్ రావు వీళ్ళంతా కూడా ఒక కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళే రావు. మరి దీంట్లో నిజంగానే ఒక కమ్యూనిటీ వెనక నుంచి ప్రోత్సహించి ఇదంతా చేయిస్తుందా? ఇటువంటి అంశాల మీద మీరు చెప్పండి సార్. మీకు నిజంగానే అనిపిస్తుందా ఒక కమ్యూనిటీ వీళ్ళకి కావాలని హైర్ చేసుకొని వాళ్ళతోనే చేయిస్తుంది, మిగిలిన వాళ్ళందరూ కూడా? అంటే మీరు ఇందాక ఒక మాట అన్నారు, సిన్సియర్ సీనియర్ కొంతమంది ఉన్నారు, ఆ పోలీస్ అధికారులను ఎవరిని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయకుండా ఈ కమ్యూనిటీకి సంబంధించిన పోలీస్ అధికారులను ఇందులో ఇన్వాల్వ్ చేశారు, కావాలని చేయించారంటారా?
అంటే ఖచ్చితంగా ఇప్పుడు కమ్యూనిటీ బేస్డ్గా వాళ్ళకి నమ్మకస్తులు ఉన్న వాళ్ళనే పెట్టుకుంటారు. ఇప్పుడు ఎవరైనా అంతే కదా. అట్లా ఇప్పుడు కొన్ని కొన్ని ఇంపార్టెంట్ విషయాలు ఉన్నప్పుడు, కానీ ప్రభుత్వమైన ప్రభుత్వపరమైన విషయాల్లో, పాలనాపరమైన విషయాల్లో కమ్యూనిటీని పెట్టుకోవటం వల్ల అది ఏమవుతుంది? వ్యవస్థను నిర్వీర్యం చేయటమేగా. ఇప్పుడు ఏం స ఏమిస్తాడు సందేశాలు కేసీఆర్ గారు ప్రజలకి? కళ్ళబొల్లి కబుర్లు చెప్పి మీటింగుల్లో నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి మాట్లాడాడు కదా. ఓకే, ప్రతిపక్షాలు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాలని ఇష్టానుసారం మాట్లాడేవాడు. కానీ ఇవాళ ఆయన చేసింది ఏంటి? చెప్పేది శ్రీరంగ నీతులు అన్ని సామెతలు ఉంటాయి కదా, ఇలాంటి వాళ్ళ గురించే వచ్చేది.
అవును.
ఇప్పుడు ఈ ఈయన గారు ఈ డబ్బులు పంపిన ఎస్ఐబి వెహికల్స్లో డబ్బులు పంపించి ఇప్పుడు ఈయన అరెస్ట్ అయ్యాడు కదా, మీరు ఇందాక చెప్పారు. ఒక్క నిమిషం, ఆయన ఎవరండి?
ఆయన ప్రణీత్ రావు గారు, భుజంగరావు గారు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళారు వాళ్ళిద్దరు.
సారీ, రాధాకిషన్ రావు గారు.
ఇప్పుడు ఆయనకి ఉత్తర్వులు జారీ చేసింది కోర్టు.
ఓకే, ఈ రాధాకిషన్ రావు గారు ఈ ఈయనే మొత్తం డబ్బులు మొత్తం సప్లై చేశాడు మొత్తం.
అచ్చా, ఇప్పుడు ఈయనే డబ్బులు
రేపు నేను చూస్తున్నాను కదా, ఇవాళ రేపు ఆయన కూడా అరెస్ట్ అవుతాడు.
ఆయనే డబ్బులు పంచారు అంటే ఆయనకి ఎవరో ఒకరు ముట్ట ముట్ట చెప్పుంటారు ఈయన ద్వారా ఇవ్వడం.
డబ్బులు పంచడం కాదండి, డిస్పాచ్ చేశారు.
అదే
గవర్నమెంట్ మనీనే ప్రభుత్వ వెహికల్స్లో అన్ని చోట్లకి పంపించారు, అన్ని కాన్స్టిట్యున్సీలకి.
ఓకే, ఎవరెవరికి ఎంత వచ్చుంటుంది మీకు ఐడియా?
అట్లా మనకి ఏం తెలియదు కానీ ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, కోర్టుకి అయితే సబ్మిట్ చేశారు, పోలీస్ రిపోర్ట్ ఇచ్చింది, దాని మీద ఇంట్రాగేషన్ జరుగుతుంది. మళ్ళీ ఖచ్చితంగా కూడా ఏమేం జరిగింది, ఏంటి, ఎక్కడి నుండి డబ్బులు ఎంత పోయినాయి కూడా పోలీస్ అనేది ఖచ్చితంగా మళ్ళీ కోర్టుకు సబ్మిట్ చేస్తుంది.
ఎవరెవరికి ఎంత డబ్బు అనేది కూడా తెలుస్తుంది.
అంటే కాన్స్టిట్యున్సీ వైజ్గా వాళ్ళకి ఇప్పుడు దోచుకుందంతా ఉందిగా. ఇప్పుడు ఈ ఇంటి ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ ఉందిగా, ఇంటర్సెప్షన్ ద్వారా సమ్ ఇదేంటి ఉట్టిగానే ఫో మామూలుగా చేశారనుకున్నారా? ఇప్పుడు గోల్డ్ స్మిత్ వ్యాపారులు ఉంటారు, వాళ్ళని చేశారు. ఇప్పుడు ఇప్పుడు హవాలా చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళని ట్యాప్ చేశారు. ఎలా చేశారంటే రియల్ ఎస్టేట్ పెద్ద పెద్ద కంపెనీలు చేశారు, వందల కోట్లు వసూలు చేశారు. ఇలాగా చాలామందిని కొంచెం ఈ ఈ ఫోన్ ట్యాపింగ్ చేసి ఈ ఇంటర్సెప్షన్
ఇప్పుడు దీంట్లో మీరు అన్నట్టు కేవలం రాజకీయ నాయకులు కాకుండా వీళ్ళంతా కూడా ఇన్వాల్వ్ అయ్యారు అంటున్నారు. అంటే ఏ అంటే వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడానికేనా?
అలా అండి. డబ్బులు సంపాదించాలంటే ఇలాంటివి చేయాలి కదా. ఇప్పుడు బ్లాక్మెయిల్ చేసుకోండి ఇలాంటి పెద్ద పెద్ద ఇప్పుడు కొద్దో గొప్ప మిస్టేక్స్ ఉంటాయి ఎవరో ఒకళ్ళ దగ్గర, అవన్నీ కొంచెం బూచుగా చూపేసేసి ఇల్లీగల్గా ఇల్లీగల్గా ఇంటర్సెప్షన్ చేసేసి వాళ్ళు బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వందల ఎకరాలు ఊరు బయట వెల్ వందల కోట్లలో ఇప్పుడు విల్లాలు ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి వీళ్ళందరికీ?
ఇప్పుడు సినీ సెలబ్రిటీస్ కూడా ఇన్వాల్వ్ అయ్యి అంటున్నారు, అది కూడా నిజమే అంటారా? వాళ్ళని కూడా బ్లాక్మెయిల్ చేసే పరిస్థితి వచ్చిందంటారా అక్కడ?
మేబీ అయ్యి ఉండొచ్చు. రేపొద్దున ఇంకా ఇన్డెప్త్గా తీసుకెళ్తే ఇప్పుడు మనం మనం మాట్లాడుకుంది పేపర్లో చదివిని మీడియా ద్వారా కానీ కొంతమంది మిత్రుల ద్వారా తెలుసుకుందే తప్ప మనకి ఇన్డెప్త్గా మనం అందులో అందులో చేసిందే లేదు. మనం మాట్లాడదలుచుకుంటే అసలు పోలీస్ వ్యవస్థ అనేది కరెక్ట్గా ఇప్పుడు స్ట్రాంగ్గా పనిచేస్తుంది. ఇప్పుడు రేపొద్దున కూడా పొలిటీషియన్స్ ఎవరైనా అండి పొల్ పోలీస్ వ్యవస్థను తన పని తాను చే చేసుకొని ఇస్తే, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే మాత్రం మనం బాగుంటాం, ప్రజలు అనేవాళ్ళం బాగుంటాం. ఇప్పుడు మనం ఉంటాము, రోడ్డు మీద వెళ్తూ ఉంటాం జనరల్గా, ఒక సిగ్నల్ దగ్గర ఒక కారు ఒక బండో ఏదో తగిలి వాడు ఆగుతాడు, ఒక సెకండ్ కాంగ్లోనే బ్రేక్ వేస్తాం, వెనకుండి తగులుకొని అసలు హార్న్లు కొట్టేస్తాడు ఏదో కొంపలు మునిగిపోయినట్టు.
అవును,
ఎండలో పన్నెండు గంటలు వర్క్ చేస్తుంటారు కానిస్టేబుల్, వాళ్ళ గురించి ఆలోచిస్తారు ఎవరన్నా?
ఎగ్జాక్ట్లీ.
చాలామంది సిన్సియర్ ఆఫీసర్లు ఉన్నారు, నేను చూసిన వాళ్ళు ఉన్నారు. మీకు తెలీదు, మేము మేము చదువుకునేటప్పుడు చే మా ఇంటర్మీడియట్ అప్పుడు మా ఊర్లో ఒక కానిస్టేబుల్ అంకుల్ పనిచేసేవాడు. ఆయన ఇంకొక టూ ఇయర్స్లో రిటైర్ అవుతారు అనంగా మా ఊర్లో ఉన్నప్పుడు కొంచెం కూరగాయలు అవన్నీ తెచ్చుకునేటప్పుడు మంచిగా పిల్లల్ని చూసుకుంటూ ఉండేవాడు. వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయింది, భద్రాచలం, అది ఖమ్మం డిస్టిక్ మధిర. భద్రాచలం దగ్గర సారపాక ట్రాన్స్ఫర్ అయితే అక్కడ ఆయన ఉన్న స్టేషన్కి బాంబ్ బ్లాస్ట్ పెడితే నక్సల్స్ అంకుల్ చనిపోయాడు. అప్పుడు ఇంకా లాస్ట్ టూ ఇయర్స్లో రిటైర్ అవుతారు ఆయన. ఆయన చేసిన పాపం ఏంటి?
చూడండి, ఇప్పుడు అదే వ్యవస్థ కరెక్ట్గా పనిచేస్తుంటే
నేను అసలు నాకు నిజంగా అంటే నాకు అనిపించింది అసలు ఏంటి పోలీస్ ఏంటి, నక్సల్స్ ఏంటి. అప్పుడు పేపర్లో చదువుతూ ఉండేవాళ్ళం, మనకేమన్నా పే మార్నింగ్ పేపరే కదా, ఇన్ని ఇంత టెక్నాలజీ, ఇంత ఫోన్లు, ఇంత ఇంటర్నెట్లు ఏం లేవు కదా. నేను అప్పుడు పోలీస్ వాళ్ళకి ఏం పాపం, ఇప్పటికీ నిజాయితీ గల ఆఫీసర్లు అద్దెళ్ళల్లో వండుకుంటూ తిని తినక పిల్లలు స్కూల్ ఫీజులు కట్టలేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు.
ఇప్పుడు ఇంకా.
మనకు కనపడే వాళ్ళు కొద్దో గొప్ప పొలిటికల్ నీడలో ఉండి బాగుండేవాళ్ళు తప్ప పొలిటికల్ నీడ లేని పోలీస్ ఆఫీసర్లు చాలామంది ఉన్నారు నిజాయితీ గల వాళ్ళు. వాళ్ళందరికీ ఎవరు సపోర్ట్ చేస్తారని చెప్పండి?